నిరసన బాట చేపట్టిన గ్రామీణ ప్రాంత వైద్య బృందం తమ హక్కుల సాధన కోసం రోడ్డు ఎక్కిన నంద్యాల జిల్లా సిహెచ్ఓలు. తాము ఆరు సంవత్సరాలుగా పనిచేస్తున్నప్పటికీ ప్రభుత్వం తమని ఆదుకోవట్లేదని, ఆర్థిక పరంగా కోతలు విధించడమే కాకుండా ఇంకా ఎనిమిది నెలలు ఇన్సెంటివ్ బకాయిలు, అలాగే ఎలక్ట్రిసిటీ బిల్, ఎఫ్ఆర్ఎస్ సర్వేలు రెండు ఉంచడంలో తమపై భారం పడుతుందన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గైడ్ లైన్స్ ను ఫాలో అవ్వడం లేదని, తమకు న్యాయం చేయాలని వారు ధర్నా కార్యక్రమం చేస్తున్నారు. ఇందులో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా పదివేల మంది సిహెచ్ఓలు ధర్నాలో పాల్గొంటున్నారు. గ్రామీణ ప్రాంతంలో సిహెచ్ఓల కంటే ముందు, అలాగే సిహెచ్ఓలు వచ్చిన తర్వాత పల్లె ఆరోగ్యం, రోగ నిర్ధారణ మరియు నివారణ ఇలా చాలా మార్పులు వచ్చాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు తెలియజేసిన విషయం విదితమే.
అందరికీ నమస్కారం అండి. మేము గత ఆరు సంవత్సరాలుగా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాము విలేజ్ క్లినిక్లలో. మాకు ఇ- ఇంతవరకు ఎలాంటి ఇంక్రిమెంట్ జరగలేదు. ఎన్హెచ్ఎంలో ట్వంటీ త్రీ పర్సెంట్ ప్రతి ఒక్కరికి ఇచ్చారు, కానీ మాకు క్యాడర్ తప్ప ఎవరికి ఇవ్వలేదు. మాకు దయచేసి ప్రభుత్వం దగ్గర నుంచి తగిన న్యాయం జరగాలని మేము నిరసన బాట పట్టాము. ఇది గత ఇరవై ఆరవ తేదీన మేము విజయవాడకు సిఎఫ్డబ్ల్యూకి వెళ్ళి మా నిరసన బాటను తెలియజేశాము. కానీ మాకు గవర్నమెంట్ నుంచి ఎలాంటి స్పందన లేదు. కావున మేము ఇప్పటికి కూడా తగు జిల్లాలలో, ప్రతి జిల్లాలలో మేము ఈ సమ్మె అనేది చేస్తున్నాము. దయచేసి ప్రభుత్వం నుంచి మాకు సానుకూలంగా స్పందిస్తే మా విధులను మేము ఎలాగైనా సరే హాజరు అయ్యేటట్టు మమ్మల్ని ఆశీర్వదించండి. ఇంకో విషయం ఏంటంటే, విలేజ్ హెల్త్ క్లినిక్లలో కనీసము క్లీనింగ్ పర్పస్ కూడా ఇలాంటి వ్యక్తి లేరు. మాకే మేము క్లీనింగ్ చేసుకుంటున్నాము, మాకే మేము అన్ని ఎక్విప్మెంట్స్ అవన్నీ మేమే సర్దుబాటు చేసుకొని ఉంటున్నాము. అద్దెలు మేమే చెలాయించుకుంటున్నాము. కరెంటు బిల్లులు, అద్దెలు ఇవన్నీ మేమే చెల్లించుకుంటూ మా పరిస్థితులు చాలా దీనంగా ఉంది. ఇంకోటి, ఏదైనా ప్రోగ్రామ్ జరిగితే జాస్ కానీ ఇంకా సంథింగ్ ఏదైనా జరిగితే కూడా ఆ అమౌంట్ కూడా మాకు ఇంకా రావట్లేదు. మాకు దయచేసి జాస్ అమౌంట్ కూడా పెంచండి. ఎన్కాస్ కానీ సరే ఏదైనా ప్రోగ్రామ్ జరిగితే కూడా సొంతంగా మా డబ్బులతో మేమే ప్రోగ్రామ్స్ చేసుకుంటూ ఊర్లో విలేజ్ హెల్త్లో చదువు మా వైద్యాన్ని మేము వాళ్ళకు ప్రజలకు అందుబాటు చేస్తున్నాము. ఇప్పుడు మేము సమ్మె బాట చేస్తున్నాము. కాబట్టి మాకు ప్రభుత్వం నుంచి ఒక చర్య కార్యాచరణ వచ్చి మాకు మంచి జరగాలని గవర్నమెంట్కు విజ్ఞప్తి చేసుకుంటున్నాం. Thank you.
నా పేరు మణి మార్గరేట్. నేను దుర్వేసి పిహెచ్సిలో పనిచేస్తున్నాను, గడివెంల పిహెచ్సి నుండి. మేము గత రెండు సంవత్సరాల నుంచి మేమైతే పిఎఫ్ అనేది మాకు ఇవ్వడం లేదండి. ముందుగా టూ ఇయర్స్ అయితే రెగ్యులర్గా మాకు పిఎఫ్ ఇచ్చేవాళ్ళు. పిఎఫ్ అనేది మాకు లేకుండా చేశారు. Six government of India rules ప్రకారం అయితే మాకు ఆరు సంవత్సరాల తర్వాత రెగ్యులర్ చేయాలన్నమాట. కానీ గవర్నమెంట్ మేము ఎన్నిసార్లు రిప్రజెంటేషన్స్ ఇస్తున్నాను, మమ్మల్ని అయితే పట్టించుకోవడం లేదు. కనీసం ఫస్ట్ బ్యాచ్కైనా సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయింది మా వాళ్ళు జాయిన్ అయ్యి రెగ్యులేట్ చేయాలని కోరుకుంటున్నాము. పిఎఫ్ని పునరుద్ధరించాలని కోరుకుంటున్నాము. అట్లాగే ఎన్హెచ్ఎం కింద పనిచేస్తున్న వాళ్ళకి అందరికీ ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ఇచ్చారు. కేవలం సిహెచ్ఓస్కి మాత్రమే ఇవ్వలేదు, హైక్ ఇవ్వాలని కోరుచున్నాము. అట్లాగే ఎవ్రీ ఇయర్ మాకు ఫైవ్ పర్సెంట్ ఇంక్రిమెంట్ ఇవ్వాలన్నమాట. అది కూడా మేము జాయిన్ అప్పుడు అప్పుడైనప్పటి నుంచి కూడా సిక్స్ ఇయర్స్ వరకు ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా మాకు ఎటువంటి శాలరీలో పెంచలేదన్నమాట. అందుకోసం ఈ డిమాండ్స్ కోసం మేము శాంతియుతంగా నిరసన చేపడుతున్నాము, రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం అన్నమాట. ధన్యవాదాలు.